హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. టుడే రెసిపీ వచ్చేసి మీకు చపాతీలు చేసి చూపించబోతున్నానండి. ఈ చపాతీలు అనేవి దూదిలాగా చాలా సాఫ్ట్గా పొరలు పొరలుగా మరింత రుచిగా ఉంటాయండి ఈ చపాతీలు అనేవి. ఈ మెత్తటి చపాతీల్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక చిన్న బేసిన్ తీసుకొని ఆ బేసిన్లోకి 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోవాలండి. దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకోవాలి. ఈ నూనె వేయడం వలన చపాతీలు చాలా సాఫ్ట్ గా దూదిలాగా ఉంటాయండి. ఇప్పుడు ఈ ఉప్పు నూనె కలిసేలాగా గోధుమ పిండిని ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక టీ తాగే గ్లాస్ వరకు కాచి చల్లార్చుకున్న చిక్కటి పాలు పోసుకోవాలండి.
ఇలా పాలు పోసి చపాతీలు చేయడం వలన చపాతీ రుచి అనేది మరింత పెరుగుతుందండి. జస్ట్ అరకప్పు పాలైతే సరిపోతుంది. మిగతా పిండి అంతా మనం నీళ్లతో కలుపుకోవాలి. ఈ పిండిని మనం బాగా కలిపి ఈ పిండిని బాగా పిసికితే చపాతీలు అనేవి చాలా సాఫ్ట్ గా మెత్తగా వస్తాయండి. ఇదిగోండి, ఇక్కడ నేనైతే పిండి కలిపేసేసుకున్నాను కదా. అలాగే ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూసారా మన పిండిని ఎంత బాగా కలుపుకున్నామో, ఎంత సాఫ్ట్ గా ఉండాలండి చపాతీ పిండి అనేది. ఇప్పుడు పై లేయరు ఎండిపోకుండా ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకుని ఈ చపాతీ పిండికి మొత్తం అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాల పాటు నానపెట్టేసుకోవాలి పిండిని. ఎక్కువసేపు నానపెట్టాల్సిన అవసరం లేదండి ఈ చపాతీ పిండిని, జస్ట్ 10 నిమిషాలు చాలు. ఇదిగోండి, ఇక్కడ 10 నిమిషాల తర్వాత ఈ పిండిని మరొకసారి కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీరు ఎంత సైజులో చపాతీలు చేసుకోవాలనుకుంటున్నారో అంత సైజులో ఉండలు చేసేసుకోవాలండి. నేనైతే ఈ చపాతీల్ని కొంచెం పెద్దవిగా చేస్తున్నానండి. ఈ విధంగా కొంచెం పిండి తీసేసుకుని ఈ విధంగా చేతుల మధ్యలో ఉండలా చేసేసుకోవాలి. అన్ని ఈ విధంగానే చేసేసుకుని ఉండలన్నీ ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక ఉండ తీసేసుకొని ఇలా కొంచెంగా గోధుమ పిండి తీసేసుకుని ఈ గోధుమ పిండిలో ఇలా ముద్దని ఇలా రెండు వైపులా కోట్ చేసుకోవాలండి. పిండిని కోట్ చేసుకున్న తర్వాత ఒక చెక్కపీట కానీ లేదా శుభ్రమైన బండ మీద కానీ ఈ విధంగా ఈ పిండి ముద్దను పెట్టేసుకుని చపాతీ కర్రతో చపాతీలా ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఒత్తుకోవాలండి ఈ చపాతీని. ఇదిగోండి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా చపాతీ చేసుకున్న తర్వాత దీంట్లోకి 2 స్పూన్ల వరకు నూనె వేసేసుకొని ఈ నూనెని ఈ చపాతీ మొత్తం అప్లై చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా పూర్తిగా నూనె అప్లై చేసుకున్న తర్వాత ఈ చపాతీని మధ్యకి మడుచుకోవాలి. చపాతీని మధ్యకి మడుచుకున్న తర్వాత దీనిపైన కూడా ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకోవాలి. ఇలా నూనె అప్లై చేసుకున్న తర్వాత మరొక మడత వేసేసుకోవాలండి ఈ చపాతీని. ఇలా చపాతీని మడతలు వేయడం వలన చపాతీ కాలిన తర్వాత పొరలు పొరలుగా వస్తుందండి. ఇదిగోండి, ఇలా మడుచుకున్న తర్వాత చపాతీని కొంచెం గోధుమ పిండి చల్లుకొని చపాతీ కర్రతో చపాతీలా చేసేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మధ్యస్థంగా ఒత్తుకోవాలండి ఈ చపాతీని. ఇదిగోండి, ఇక్కడ నేనైతే చపాతీ చేసేసాను కదా, ఈ విధంగా మందంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చేసుకున్న చపాతీని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా అన్ని చపాతీలు చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ తవా పెట్టేసుకొని ఈ చపాతీ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత చపాతీలో ఉన్న తడి తేమ పోయేంత వరకు రెండు వైపులా కాల్చుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఈ ప్రాసెస్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తడిపోయి కొంచెం పొడిగా వచ్చింది కదా, తెల్లగాను ఇలా బ్రౌన్ కలర్ మచ్చలు వచ్చాయి కదా. ఇలా వచ్చిన తర్వాత చపాతీకి 2 స్పూన్ల వరకు నూనె వేసేసుకొని ఈ నూనెని ఇలా అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత రెండో వైపుకి తిరిగి వేసేసుకొని మళ్ళీ 2 స్పూన్లు వేసేసుకొని ఈ నూనెని ఈ చపాతీకి అప్లై చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ అన్నం వేడైన తర్వాత చపాతీ వేసుకున్న తర్వాత చపాతీ వేసిన వెంటనే నూనె వేయకూడదండి. చపాతీ వేసుకున్న తర్వాత కొంచెం తడిపోయేంత వరకు, పొడిగా వచ్చేంత వరకు ఈ చపాతీని కాల్చుకున్న తర్వాత అప్పుడు నూనె వేసుకోవాలి. అప్పుడే చపాతీలు అనేవి చక్కగా కాలి మెత్తగా వస్తాయి. ఇదిగోండి, ఇక్కడ బ్రౌన్ కలర్లో చపాతీ కాలిపోయింది కదా, దీన్ని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. సేమ్ ఈ విధంగానే రెండవసారి కూడా చపాతీ వేసేసుకొని ఈ చపాతీలో ఉన్న తడిపోయేంత వరకు రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత 2 స్పూన్ల వరకు నూనె వేసేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఈ చపాతీని కాల్చుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేశారంటే లోపల వరకు చపాతీ కాలకుండా పచ్చి పచ్చిగా ఉంటుంది.
అలాగే ఈ చపాతీలన్నీ ఈ విధంగా చేసామంటే 2 రోజుల వరకు నిల్వ ఉంటాయండి, అస్సలు పాడవవు. అలాగే 2 రోజుల వరకు చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట చపాతీలు అనేవి. ఈ విధంగానే అన్ని చపాతీలని కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఒక చపాతీ తీసి చూపిస్తున్నాను చూసారా, చక్కగా లోపల వరకు చక్కగా కాలిందండి చపాతీ అనేది. చూడండి, ఇదిగో మడిచి చూపిస్తున్నాను, ఎంత మెత్తగా ఉన్నాయో, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చపాతీలు అనేవి. ఇదిగోండి, అలాగే ఈ చపాతీని చూడండి, ఇలా చక్కగా పొరల పొరలుగా విడిపోతుంది చూసారా. ఇలా ముట్టుకుంటే చాలండి, ఇలా విడిపోతున్నాయి ఈ పొరలు అనేవి. అంత సాఫ్ట్ గా ఉన్నాయండి చపాతీలు అనేవి.
అంతేకాకుండా ఈ చపాతీలు పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ కైనా కానీ, లంచ్ బాక్స్లో కానీ, సాయంత్రం డిన్నర్ కైనా కానీ ఇలా మెత్తటి చపాతీలు చేసుకుని తినవచ్చండి. అలాగే ఈ మెత్తటి చపాతీలు పళ్ళు లేని పెద్దవాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు కూడా చక్కగా తేలికగా తినవచ్చండి. ఈ చపాతీల్ని మీకు నచ్చిన మసాలా కూరలతో తినవచ్చండి, లేదా ఆకుకూర పప్పు అయినా సరే, టమోటా పప్పు అయినా సరే, దేంతో తిన్నా ఈ చపాతీలు చాలా రుచిగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఫ్రెండ్స్, మీకు కూడా చపాతీలు ఇలా మెత్తగా దూదిలా రావాలంటే కనుక చపాతీ పిండి కలిపేటప్పుడు ఒక అరకప్పు వరకు పాలు పోసుకొని ఈ పిండి కలుపుకొని చపాతీలు చేశారంటే మీకు కూడా దూదిలా వస్తాయండి, మరింత రుచిగా వస్తాయి చపాతీలు అనేవి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఇలా టిప్స్తో చపాతీలు చేసి మీ ఇంట్లో వాళ్ళకు పెట్టి మీరు కూడా టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేస్తాయండి.